సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ రాయ్ మీకు ఎన్నిసార్లు చెప్పర్రీ ఈ పేపర్ వేయడం మానేమని మళ్ళీ పేపర్ దగ్గరకి వచ్చి కూర్చున్నావు ఏమైందన్నా నువ్వనే చెప్పు ఎదిగారన్నా పేపర్ భోయని చెప్తే ఎవరు పిల్లలు కూడా ఇవ్వట్లేదు ఏదో ఒక కంప్యూటర్ ఆఫీసులో పని చేస్తున్నాడు అబద్ధం చెప్తే అయినా అరి పెళ్ళి అవుద్ది పెళ్ళి కోసం ఏ రోజు అబ్బద్దని చెప్తే రేపు నిజం తెలుసా పెళ్ళి ఏమో అవుతుంది అంకుల్ వాడు చిన్నప్పటి నుంచి ఈ పేపర్లు వేస్తే ఇంటికి కట్టాడు అంకుల్ ఈ పేపర్ వేస్తున్నా ఎగ్జామ్ ఫీజు కట్టాడు పేపర్ నీకు మందు కొన్నాడు మందులు కూడా కొన్నాడు అంకుల్ ఏ పని లేకుండా తిని తిరిగే వాళ్ళకంటే ఏ పనైనా పర్లేదం చేసే మాలాంటి వాళ్ళని అభినందించక్కర్లేదు అంకుల్ ఇన్సల్ట్ మాత్రం చేయొద్దు మా నీకేంసార్ నీళ్ళు మొద్దని అదే డిబు ట్యాంకర్ వెళ్ళిపోతుంది అంటే వచ్చేంత కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళి తగ్గిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే నయన్ రా మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది నీళ్లు కూడా పట్టుకునేవరా సచ్చిన వాళ్ళారా వీళ్ళు ఆటలేంటో వీళ్ళు ఏంటో రోడ్డు మీద నడవలేకపోతున్నావు ఎవరా నిన్న తలుపు తుచినా ఎవరాల్ ఓ గాడ్ ఈ ముసలి నిజంగానే పతివ్రత అయితే ఆ రవి గారు నెక్స్ట్ బాల్కే బౌల్డ్ అవ్వాలా నీ తల పడ్డు పగల నన్ను ఎందుకు ఇస్తావు ఎందుకు మీ ఆటలో రే రవి హాస్టల్ నుంచి దరిని వచ్చిందంట్రా ముసలి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాత చెప్పు చచ్చినోడా ధరణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువాల రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరని చూడబోతున్నాను బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబో ఇక్కడికి వచ్చాను అండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి చదువుకునే అమ్మా జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయన ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి ధరణి కంటే ముందు నానితను చూసొచ్చా ఇలాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావికాడు ముందు తనకు అడితా ఇది నీకోసమే చదువుకో ఏంది బైది జనాలు వాట్సాప్ ఫే Facebook తో ఈజీగా ఉండరు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాశనింట తీసుకో తونی అయ్యా సిగ్గలేదరా లేదు మీ షాపులో ఉంటే చెప్పు అక్కిలో కొనుకుంటా ఇంకొక్కసారి ఇటుొచ్చినావనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా విజయానూజ చల్ హట్ వేస్తున్నావా లేదా పాంప్లెట్స్ వేస్తున్నావా రోజు ఏంటి బాబు మాకి టార్చర్ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే గాడికి గద్వాల రెడ్డి గారమ్మ దర్శనం అయినట్టుంది ఏంది రెండు అనేది అబ్బబ్బబ్బా ఏం జోరు మీద కన్నాడు చూడ ఏ మంచి పటా అడ్డడ్డడ్ ఫేస్ లో కలర్ చూడు కాక ఏయ్ తేనె పలుకులవయారీ చురుకుచూ పుల సింగారి నోహరంబైన రూపురేఖల నిలువెత్తున రజాణ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరీ ಮನ ಮಾವಾಡಿ ಮನ ಸೆರಿಗೆ ಮಾಟ ಕೊಿ ಧೀಯ ಈಗ ತರೀ ಧರಣಿ ಅಂತ ಐ అరే అరే బ్రహ్మాండ సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పినాడు సంభాషణ చాల్ ఆ సౌత్ ఆఫ్రికాలో లో పుట్టిన ఇప్పు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మరణ మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ మా అమ్మలారా

రే వస్తుందిరా అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక బంద్ తీసుకురా రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో రైట్ హాయ్ హౌ ఇంకెన్ని రోజులున్నాయా ఫేస్ టైమ్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ అవుతారు నీ ఎంఎస్ కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా ఇంకొన్ని రోజులు ఐ ట్వంటీ వస్తుంది వాహో ఇట్స్ గ్రేట్ న్యూస్ ఇంతకి చిన్న ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అని మళ్ళీ థర్టు ఆ వీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు వన్ మినిట్ నానా పెద్దనయ్యా హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కట్టయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంత అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటినే ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసుండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియర్ హాయ్ దర్ని హౌ హాయ్ అంకుల్ హాయ్ అంకుల్ చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇది ఒకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి ఎక్కడ తపించారు అంకుల్ జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి ఇల్లాడు స్ట్రేంజ్ ఈ రోజు ల అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా యు నో వాట్ హి ఇస్ ఎగ్జాక్ట్లీ లైక్ యు అక్షరం కనబడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజున హార్స్కోప్ ప్రకారం నడిస్తే ఉంది నీకు దండు పదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి ఒక పాంప్లెట్ వేయిత్తనీ వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది కొట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూమ్లో జారి పడమంటావా ఇష్టం అంటే వేయించుకోండి లేకుండా లేదు బాత్రూంలో పేపర్ ఎవడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీసి పెట్టింది చూడు ఓకేనే ఐమ్ గోయింగ్ ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పని వాళ్ళని ఏడు ఉంచాలా ఆడుచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరు అసలే రేపో మాపోయేదాన్ని నిన్ను షౌలు విండాలే తయారవుతారు అందరు కోంపాలను ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తనుల తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే అమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అంటర్లేన్ చేయడం అలవాటు నేను చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అంటర్లేన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నో అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవుతల వాళ్ళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకొని కూర్చున్న అమ్మాయిలా కనబడుతానా అయ్యో ఈ విషయం నానక్ తెలిస్తే సారీ ఇంకోసారి చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి వేసుకో ఇబ్బందిగా నీ పేరేంటి రవి అండి! రవి! నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో నాలుగు స్పెషల్ చాయ్ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా రా ఎక్సైట్మెంట్ కుంప తీసి ధరణి కానీ మాట్లాడిందా ఏంది మాట్లాడే కాదురా ఆన్బెట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోరా వారిని తన్ని మీద జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రే పతంజలి ఏదో ఫీల్ తో కదరా అచ్చాలు నాకు నీ ఇది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టెల్ పార్టీ ఇచ్చా కాసుకోండి దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు తెచ్చా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈరోజు లవ్ లెటర్ పెట్టినా అమ్మకరిగా ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు అవుతుంది మీరందరు నా మందుకు బానిస అవుతారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా కోసమేందబ్బా ఇది

మీ అందరికంటే ముందు నల్లగు సక్సెస్ చేసి చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాసా చూసించాలి ఓ పెంచా చూసి తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరువురా రెండలు జాగ్రత్త రేయ శాక్ తో ఆగిపోయి ఫుడ్ డైట్లో ఉందేమో రేయ్ షాక్ ఒకరా నీ తొక్కలో అని నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకొని వాసం చూసుకోలేదు చూసుకోరా రా అవును సడన్ గా కారు ఆగిపోయింది క్యాబ్లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

రెడ్డి గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ది వే ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రాజాదాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తృతృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్ వెళ్దాం ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్న గణేష్ అన్నా నమస్తే అన్న నమస్తే మేము బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్నా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్న సరే సరే నర్సరీకి తీసుకొచ్చావు రవి టూ మినిట్స్ ఏం రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో థాంక్స్ అక్క ఎలా చూడు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కలుకుండా పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ చెట్టుకు వస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి సో మచ్ అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి మార్చుకోండి అమ్మా సంతకాలు పెట్టండి రవి ఏమైంది రవి సారీ అండి అమ్మాయి కోసం అనుమానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన నాకు ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడేలా నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా